మంది పేదవాళ్ళు ఉన్నారు. ఈ జిల్లా వెనుకబడిన జిల్లా, ఈ జిల్లా వలసలకి ఆరాధ్యంగా ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో వలసలన్నీ కూడా నిరోధించాలి. ఈ జిల్లాలో రైతాంగానికి మేలు చేయాలి. ఈ జిల్లాలో ప్రతి ఒక్క పౌరుడు కాలరెత్తుకొని ధైర్యంగా బతికే కార్యక్రమం చెయ్యవలసినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ జిల్లాలో వంశధార డెబ్బై ఒక్క శాతం మనం పూర్తి చేశాం. ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క శాతమే పూర్తి చేసింది. మట్టు వలస చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేశారు. తోటపల్లి తెలుగుదేశం పార్టీ పూర్తి చేసింది. వంశధార, నాగావళి రెండు నదులని అనుసంధానం చేసింది మన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు వంశధారని బహుదాని కలపాలని ఐదు వేల కోట్లతో టెండర్లు పిలిస్తే ఈ దుర్మార్గుడు రద్దు చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయకత్వంలో ప్రతి ఒక్కరూ అడగండి, ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయకత్వంలో శ్రీకాకుళం జిల్లాకి ఎన్ని నిధులు ఖర్చు పెట్టాం, ఈయన ఐదు సంవత్సరాల్లో ఎన్ని నిధులు ఖర్చు పెట్టారు ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, జిల్లా ప్రజలారా, సోదరి సోదరిమల్లారా, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైనటువంటి ఓటుని సైకిల్ గుర్తుపై వేసి చంద్రబాబు నాయుడు పెట్టిన ప్రతి క్యాండిడేట్ ని, పవన్ కళ్యాణ్ పెట్టిన ప్రతి క్యాండిడేట్ ని గెలిపించవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు చూస్తే జాలేస్తుంది, జాలి కలుగుతుంది. ఇంత చేత కాని దద్దమ్మ ప్రజాప్రతినిధులు ఈ జిల్లాలో ఉన్నారు. మేము ప్రజాప్రతినిధులమే, మేము మంత్రులుగా చేశాం. చంద్రబాబు నాయకత్వంలో శభాష్ అని చెప్పి పనిచేశాం. ఈ రోజు ఉన్నారే శ్రీకాకుళంలో మంత్రులున్నారు, విజయనగరంలో మంత్రులున్నారు, విశాఖపట్నంలో మంత్రులున్నారు. మంత్రులంటే మామూలు మంత్రులు కాదు, సీనియర్ మంత్రులు. కానీ ఈ మంత్రులకి పని చేయడం చేత కాదని, ఈ మంత్రులకి పరిపాలన చేత కాదని జగన్మోహన్ రెడ్డి సొంత మనుషులకి ఈ ఉత్తరాంధ్ర రాసి పెట్టాడు. మొన్నటి వరకు విజయసాయి రెడ్డి, ఈరోజు వారి చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి. నిన్న మన జిల్లాలో మంత్రి మాట్లాడాడు, మీరు సోషల్ మీడియాలో చూసుంటారా లేదో. ఎవరో ఒక ఆయన కడప నుంచి వచ్చాడట.
ఈ భూమినే కావాలన్నాడట. నువ్వెవడెవరా కడప నుంచి రావడానికి? మేం మనుషులం కాదా? నీకు ఎక్కడ కావాలంటే అక్కడ తంతానని ఒక రెవెన్యూ మంత్రి మాట్లాడుతుంటే ఇంకా సామాన్యుడికి ఏమి న్యాయం జరుగుతుందో అర్థం చేసుకోమని మీ అందరికీ తెలియజేస్తూ, తక్కువ సమయంలోనే ఒకే ఒక్క పిలిపిస్తే జిల్లా మొత్తం కదిలొచ్చారు. ఈ రా కదలిరా సభని విజయవంతం చేశారు. మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇంకొక విషయం, ఒక్క విషయం మీకందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మనందరి అభిమాన నాయకుడు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, ఎవరి రాక కోసమైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుందో అటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ నాంది పలుకుతూ ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా సస్యశ్యామలంగా చేయడానికి కంకణ బద్ధుడై కష్టపడుతున్నటువంటి వ్యక్తి, తన జీవితాంతం కూడా ఈ రాష్ట్రం కోసం ధారపోసినటువంటి వ్యక్తి, మనందరి అభిమాన నాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా స్వాగతం పలుకుతాను.
మన బలయింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పంచుకోవా?
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.